బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణపై ఇక సందిగ్ధత నెలకొంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇండియాకు వచ్చిన ప్రభాకర్ రావు ఇవాళ సిట్ విచారణకు హాజరవుతారా లేరా అన్నదానిపై ఇంకా క్లారిటీ లేదు. ఇక ప్రభాకర్ రావును విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే నిందితుల స్టేట్మెంట్స్, కీలక డేటా సిట్ అధికారులు సేకరించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణపై సందిగ్ధత నెలకొంది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇండియాకు వచ్చిన ప్రభాకర్ రావు ఇవాళ సిట్ విచారణకు హాజరవుతారా లేరా అన్నదానిపై ఇంకా క్లారిటీ లేదు. ఇక ప్రభాకర్ రావును విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసు కొలిక్కు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఇప్పటికే నిందితుల స్టేట్మెంట్స్, కీలక డేటాను అయితే సిట్ అధికారులు సేకరించారు. మరి ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందించేందుకైతే సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రామ్, ఇక SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సిట్ విచారణకు అయితే ఇవాళ హాజరు కానున్నారా? మరి పూర్తి డీటెయిల్స్ ఏంటి? ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రామ్, ఇక SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అయితే సిట్ విచారణకు ఇవాళ మరి హాజరు కానున్నారా? మరి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అర్చన, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొని ఇప్పటికే కేసు నమోదైన స్టేట్ ఇంటెలిజెన్స్ బ్యూరో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ సందిగ్ధత నెలకొంది. ఇప్పటికే వాస్తవంగా ఆయన అమెరికా నుంచి రాత్రి హైదరాబాద్ కు రావాల్సి ఉండే, లేదంటే ఇవాళ ఉదయం రావాల్సి ఉండే. ఇప్పటి వరకు హైదరాబాద్ కు ఆయన వచ్చినట్టు ఎక్కడ కూడా అధికారిక సమాచారం లేదు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇండియాకు ఆయన కోర్టు పర్మిషన్ తీసుకొని వాళ్ళ హైదరాబాద్ కు వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఇంకా వచ్చిన దాఖలాలు లేవు. అయితే ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గత కొద్ది రోజులుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మునుగోడు ఎన్నికల సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ ఫోన్ ట్యాపింగ్ ను పెద్ద ఎత్తున చేశారు. మొత్తం కూడా ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్లను ట్యాపింగ్ చేసి అధికార పార్టీకి ఒత్తాసు వరకు పోలీసులు అధికారులు అనుసరించారని చెప్పి ఇప్పటికే సిట్ దర్యాప్తు జరుపుతా ఉంది. ఈ కేసులో టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుతో పాటు ఏసీపీలు భుజంగరావు, తిరుపతిరావు వీరు కూడా ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి మళ్ళీ బయటికి వచ్చారు. మరోవైపు ప్రణీత్ రావు విచారణ కూడా కొనసాగుతా ఉంది. మరోవైపు ఒక ప్రముఖ ఛానల్ అధినేత శ్రావణ్ రావు కూడా ఈ విచారణను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ చీఫ్ prabhakar rao విచారణ ఈ రోజు చాలా కీలకం కానుంది. ఇప్పటికే చాలా మంది ముద్దాయిలు ఉన్నారు. ఇక అధికారుల వరకే పరిమితమైన ఈ విచారణ రేపు రాజకీయ నాయకుల చుట్టూ కూడా తిరిగేది ఉంది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో సిద్దిపేట చక్రధర్ గౌడ్ అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు పై ఇప్పటికే ఫిర్యాదు చేశారు. దానిపై కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రభాకర్ రావుకి one time entry travelling visa ఇవ్వాలని సంబంధించిన అధికారులకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో విచారణ కూడా సహకరించాలని చెప్పి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు సూచించిన నేపథ్యంలో ఆయన ఇవాళ సిట్ ముందుకు వస్తారా లేదా, అసలు అమెరికా నుంచి ఆయన వచ్చారా లేదా అని మాత్రం అధికారికంగా చెప్పడం లేదు. జూబ్లీహిల్స్ లోని ఏసీపీ కార్యాలయంలో పంజాగుట్ట ఏసీపీ, జూబ్లీహిల్స్ ఏసీపీ ఇద్దరు కూడా ప్రభాకర్ రావును విచారించున్నారు. రచన.
Okay, thank you for the updates Ram.